నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
గత 5 ఏళ్లుగా నవరత్నాలను పార్టీలు, కులం, మతం, ప్రాంతీయం చూడకుండా లబ్ధిదారులందరికీ సంక్షేమం అందిస్తున్నామని jagan చెప్పడం, దాదాపు గంటన్నర సేపు సభలో ప్రసంగించిన తర్వాత ఓ అధికారి ఆయనతో కంప్యూటర్ బటన్ నొక్కిస్తాడు. ఇంకేం, పేదల అకౌంట్లలో డబ్బులు పడిపోయాయని అనుకుంటారు. అప్పటికప్పుడు డబ్బులు జమ కావు. 15 రోజుల తర్వాత ఎదురు చూసినా డబ్బులు జమయ్యే పరిస్థితి ఉండదు. ఇది jagan ఉత్తుత్తి బటన్ మాయ. 5 ఏళ్లుగా చేస్తుంది ఇదేనని లబ్ధిదారులు గ్రహించేసరికి పుణ్యకాలం కాస్త ముగిసిపోయింది. తాజాగా అనకాపల్లిలో ఆర్భాటంగా బహిరంగ సభ ఏర్పాటు చేసి మరీ చేయూత పథకం లబ్ధిదారుల ఖాతాలలో సొమ్ములు వేస్తున్నానంటూ బటన్ నొక్కారు. వారం దాటినా ఇంతవరకు ఒక్క లబ్ధిదారుడి ఖాతాలో కూడా చేయూత సొమ్ములు పడిన దాఖలాలు లేవు. మరి 2 రోజుల్లో ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే ఇక లబ్ధిదారుల ఖాతాలో పడని డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. jagan మాత్రం బటన్ నొక్కుతారు, డబ్బులు పడ్డాయి అన్న ప్రచారం మాత్రం ఘనంగా చేసుకోవడానికి వీలుంటుంది. అసలు jagan బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని jagan ఎంత అబద్ధంగా మార్చేశారంటే, ప్రభుత్వ కార్యక్రమం అంటూ కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వ కార్యక్రమంలా సభ ఏర్పాటు చేసి ఘనంగా నిర్వహిస్తారు. తమ చేతుల్లో ఉన్న ఆర్టీసీ బస్సుల్లో అంగన్వాడీలు, కార్యకర్తలను భయపెట్టు జనాలను తరలించేస్తారు. అసలు చేయూత పథకం కింద లబ్ధిదారులకు డబ్బులు వేయాలంటే అందుకు ఆర్థిక శాఖ నిధులు మంజూరు చేస్తూ విడుదల జీవో ఇవ్వాలి. కానీ అలాంటిదేమీ లేకుండానే ఉత్తుత్తి బటన్ నొక్కేసి jagan చేతులు దులిపేసుకుంటున్నారు. ఇది గ్రహించలేని అమాయకులు డబ్బుల కోసం ఎదురు చూస్తూ కాలం గడిపేస్తుంటారు. ఎంతకాలానికి ఆ సొమ్ములు లబ్ధిదారుల ఖాతాల్లో పడతాయో మాత్రం ఏ కార్యాలయానికి వెళ్లినా అధికారి చెప్పారు. ఆ మరుసటి రోజు మాత్రం పేపర్లు, టీవీల్లో మాత్రం వేల కోట్లు పేదలకిచ్చామంటూ ప్రచారం మాత్రం వీర లెవెల్లో చేసేసుకున్నారు. రైతు భరోసా కింద 12 హామీలు ఇచ్చినా వాటిలో ఒక్కటి అమలు కాలేదు. అలాగే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఇచ్చిన 8 హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయలేదు. పింఛన్ల పెంపు కింద ఇచ్చిన 3 హామీల్లో రెండింటిని పూర్తిగా విస్మరించారు. ఇలా jagan పాలన పూర్తిగా అబద్ధాల పునాదులపై సాగింది. 5 ఏళ్లుగా jagan క్రమం తప్పకుండా బటన్ నొక్కి సొమ్ములు లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తున్నానంటూ ఘనంగా చాటుకున్నారు.